ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా అనాథల గురించి మనోహరి నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా మిస్సమ్మ మనోహరికి బుద్ధి చెప్తుంది. గతంలో ఉన్నది చీకటి ప్రేమో తెలియాలంటే ముందడుగు వేయాలి, ముందు అక్కడికి వెళ్ళాలి అని చెప్తుంది. రాథోడ్ కూడా మిస్సమ్మ చెప్పింది కరెక్టేనని చెప్పడంతో ఇంకా శివరాం కూడా సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఇంకా అమర్ ఆరు కోరిక తాను తీరుస్తానని, తన పిల్లల్ని తన తల్లిదండ్రుల దగ్గర నిలబెడతానని చెప్తాడు. ఇంకా తర్వాత పిల్లలు అందరూ కూర్చొని ఇంకా బాధపడుతూ ఉంటారు. అంజుని స్కూల్లో సేవ్ చేసినందుకు మిస్సమ్మకి thank you చెప్పమని చెప్పావా అని చెప్పి ఇంకా అమ్ము అడిగితే లేదు అని చెప్తుంది. ఎందుకు చెప్పాలి అని అంటుంది. ఇంకా అందరూ హెల్ప్ చేసినందుకు చెప్పాలి కదా అని చెప్పి ఇంకా అందరూ అంటారు. తర్వాత ఇంకా మిస్సమ్మ లోపలికి వచ్చినప్పుడు ఇంకా అంజు చిన్నగా thank you అని చెప్తుంది. ఏంటి మళ్ళీ చెప్పు ఏమని చెప్పావు ఇప్పుడు అని చెప్పి ఇంకా అంటూ ఉంటే ఇంకా అమ్మో మాకు వినపడు వినపడకూడదని నీకు చిన్నగా thank you చెప్పింది అంటే అవునా నాకు thank you చెప్పావా అని చాలా సంతోషపడిపోతుంది. హాస్పిటల్లో మిస్సమ్మ వాళ్ళ నాన్నని డాక్టర్ చెక్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చుకోండి అని అంటే ఇంకా మిస్సమ్మ వాళ్ళ నాన్న కొంచెం కలుక్కుమంటుంది డాక్టర్ గారు అని చెప్పి అంటే ఇంకా అప్పుడు మంగళ ఆగిపోతున్న గుండె మళ్ళీ కొట్టుకుంటుంది కదా, ఆ మాత్రం నొప్పి లేకపోతే ఎలా అని చెప్పి అంటుంది. ఇంకా డాక్టర్ అంత పెద్ద ఆపరేషన్ జరిగింది కదా, అందుకోసం కొన్ని రోజులు నొప్పిగా ఉంటుంది, కడుపులో మంటగా కూడా ఉంటుంది అని చెప్పి డాక్టర్ అంటాడు. కొన్ని రోజులు కారం తినకండి అని చెప్తాడు. ఇంకా అప్పుడు మిస్సమ్మ వాళ్ళ నాన్న అలాగేనండి డాక్టర్ గారు, నాకు ఒక చిన్న సాయం చేయాలి, నాకేం బాగోలేకపోయినా నాకేం చిన్న సమస్య వచ్చినా ముందు నాకే చెప్పండి, నా కూతురికి చెప్పకండి, నా కూతురు భయపడిపోతుంది అని చెప్పి ఇంకా అంటే అప్పుడు డాక్టర్ మీకేం కాదు సార్, మీకు ఏ సమస్య రాదు, ఒకవేళ వచ్చినా మీ పక్కన మీ అల్లుడు రూపంలో కొండంత బలం ఉంది సార్, తండ్రికి ఆపరేషన్ చేయించాలంటే తెల్లబోయే ముఖాలను ఒకరు చూసుకుంటారు, కానీ మీ అల్లుడు క్షణం కూడా ఆలోచించకుండా ఎంత ఖర్చైనా ఏం కావాలన్నా నేను చూసుకుంటానని చెప్పాడు, మీ అమ్మాయి నిజంగా చాలా అదృష్టవంతురాలని చెప్పి డాక్టర్ అంటే ఇంకా అప్పుడు డాక్టర్ అవును బాబు, నా కూతురు పడిన కష్టాలకి ఆ భగవంతుడు బంగారం లాంటి భర్తను ఇచ్చాడు, నిజంగా నా కూతురు అదృష్టవంతురాలే అని చెప్పి ఇంకా కృష్ణమూర్తి అంటాడు. ఇంకా అప్పుడు డాక్టర్ సరేనండి మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా నర్సుకు చెప్పండి అని చెప్పి అంటే ఇంకా అప్పుడు మంగళ డాక్టర్ గారు పొద్దున పంపించాల్సిన టిఫిన్ ఇంకా రాలేదు అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు డాక్టర్ ఏ అమ్మ తిండి నిద్ర కాకుండా ఇంకా ఏ దేని గురించైనా ఆలోచించవా నువ్వు అని చెప్పి అంటాడు. డాక్టర్ మంగళను తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అరుంధతి ఇంట్లోకి వచ్చి పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి మిస్సమ్మ వస్తుంది. ఇంకా మిస్సమ్మ ఏంటక్క నిన్న కనిపించలేదు అని చెప్పి అంటే ఇంకా అప్పుడు ఆరు.
ఆరు అవును మిస్సమ్మ అని చెప్పి అంటుంది. ఇంకా మిస్సమ్మ ఏంటో అక్క, నువ్వు పక్కన లేకపోతే నాకు ఏమీ తోచదు, నీకు బాగా అలవాటయ్యానక్క, ఏదైనా సమస్య రాగానే నువ్వు పక్కన ఉంటే బాగుండు అనిపిస్తుంది, ఆనందం వస్తే నీతో పంచుకోవాలనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇంకప్పుడు ఆరు నేను కూడా నువ్వు ఇక్కడ ఉన్నావన్న ధైర్యంతోనే ఉన్నాను మిస్సమ్మ. అవును అదేంటి ఈరోజు ఇంటి ముందు ఇంకా ముగ్గు వేయలేదు అని చెప్పి అంటే ఇంకా అప్పుడు మిస్సమ్మ వేయలేదా, ఏదైనా పండగ వస్తే అత్తయ్య వేస్తారు, లేదంటే పనమ్మాయి వేస్తుంది, ఈరోజు పనమ్మాయి రాలేదు కదా అని చెప్పి అంటే ఇంకా అప్పుడు ఆరు అయితే నువ్వు వేయి మిస్సమ్మ అని చెప్పి అంటుంది. సరే అక్క నేను వెళ్ళి ముగ్గు తీసుకొస్తానని లోపలికి వెళ్ళి ఇంకా మిస్సమ్మ ముగ్గు తీసుకొని వస్తుంది. ఏ ముగ్గు వేయాలి అని చెప్పి అంటే లోటస్ ముగ్గు వెయ్యి, ఆయనకి లోటస్ ముగ్గు అంటే ఇష్టం అని చెప్పి అంటుంది. ఆయనకి ఆ ముగ్గు ఇష్టం అని నీకెలా తెలుసనంటే ఆయన ఎప్పుడు వాళ్ళ ఆవిడతో ఆ ముగ్గే వేయించుకునే వాళ్ళు అని చెప్తుంది. మిస్సమ్మ ముగ్గు పెట్టి ఇంకా రంగులు వేస్తుంది. ఇంకా అప్పుడే అమర్ అక్కడి నుంచి వస్తూ ఉంటే ఇంకా ఆరు చూసి మిస్సమ్మకి చెప్తుంది. Thank you for watching. Please subscribe my channel.